ఈతో నాకు ఆ పనుంది పార్ట్ ఎయిటీన్ రచనామైన కుమారి గారు విక్రమార్క ఒడిలో నవ్వుతూ పడుకొనే ఉంది కేతరిన్ సాజిద్ పేరు మీద సాకిత్ పేరు మీద స్థలాలు రిజిస్టర్ చేస్తానన్నావు కదా విక్రమార్క ఎప్పుడు చేస్తారు అన్నది నవ్వుతూ కేతరిన్ మాత్తుగా ఉన్న అడ్డంకి తిరిగిపోయింది ఇక భయం ఎందుకు అన్నాడు విక్రమార్క నవ్వుతూ అసలు నీ కొడుకుని ఎలా చంపావు అన్నది కేతరిన్ నవ్వుతూ నా కొడుకు కాదు కాబట్టి చంపాను ఏదో అదృష్టం ఉండి విక్రమార్క వంశంలో బిడ్డగా పెరిగాడు కానీ విత్తనం నాది కాదు అని స్పష్టంగా తెలిసింది మామిడి చెట్టుకు జామకాయలు కాయవు కదూ అలా ఓకే అది నాకు తెలుసు ప్రతాప్ పోలికలు ఎక్కువ ఉన్నాయి కదూ అనిరుద్కు ఎక్కువ కాదు పోలికలన్నీ అవే అక్కడితో నా పరువు పోయింది పదిహేను సంవత్సరాలు వచ్చిన అనిరుద్ పుట్టినరోజు ఫంక్షన్ గ్రాండ్గా చేస్తున్నప్పుడు అందరం బాగా డ్రింక్ చేశాము ఆ పార్టీకి అతిరథ మహారథులు వచ్చారు అనిరుద్ వైపు చూస్తూ ప్రతాప్ సింహ వాళ్ళు మీకు బంధువులా అని అడిగారు నా స్నేహితులు అప్పుడు అనిరుద్ వైపు చూసిన నాకు ప్రతాప్ సింహ కనపడ్డాడు వాడు వాడు అచ్చు గొద్దినట్లు ప్రతాప్ సింహ లాగా ఉంటే కడుపు రగిలిపోయింది ప్రతాప్ తమ్ముడు ప్రదీప్ బిజినెస్లో మాకు పార్ట్నర్ కానీ ప్రతాప్ అటువంటి వాడు కాదు వారి గోళవాడిదే టోటల్ డిఫరెంట్ క్యారెక్టర్ పార్టీలకు రాడు పబ్బు డబ్బు మీద వ్యామోహం లేదు మద్రిమ అంటే పడి చేస్తాడు విధవ తర్వాత తెలిసింది కాలేజీ నుండి వారిద్దరికీ ప్రేమ ఉంది అని ఆ విషయం దాచిపెట్టింది రాక్షసి వారిద్దరి సంబంధం తెలుసు కానీ తన కడుపులో వాడి బిడ్డను మోసింది వంచకురాలు వాడి మీద ఎంత ప్రేమ లేకపోతే వాడి బిడ్డను మా వంశానికి వారసుడిని చేయాలి అని ప్లాన్ వేస్తుంది పబ్లిక్గా ఫారిన్ కంట్రీస్కి మేము వెళ్ళినప్పుడు పబ్లో పార్టీలు డ్రింక్ చేసినప్పుడు ఎవరికి ఎవరితో సుఖమని ఒక ప్రశ్న పెట్టి అందరూ సరదాగా చెప్పుకుంటున్నారు అటువంటప్పుడు ఆ ప్రతాప్ సింహ గురించి చెప్పింది వాడే మొగాడు అని మైక్లో చెప్పి మరి పాట పాడింది అందరూ చప్పట్ల వర్షం కురిపించారు నా మనసు రగిలిపోయింది అంటున్న విక్రమక్క వైపు ఒక రకమైన భయంతో చూసింది కేతరి నేను కూడా నువ్వంటే పడిచావడం లేదు అందుకే నీకే బిడ్డను కనాలి అని ఇక ఎవరితోనూ కూడా నేను సంబంధం పెట్టుకోలేదు నా భర్త డేవిడ్ అసమర్థుడు నీకు తెలియదేముంది అందుకే కాదు నీతో నా పరిచయం బలపడింది అన్నది కేతరిన్ అవును నాకు తెలుసుగా నన్ను నమ్ముకొని నాకు నీ జీవితాన్ని అప్పగించావు ఎంతమంది పరిచయం ఉన్నా నీ దారి నీకే అందుకే నీతోనే బిడ్డలను కన్నాను మరి ఎవరితోనూ అలా ఉండను అన్నాడు విక్రమార్క అసలు అనిరుద్ ఎలా చనిపోయాడు అన్నది కేతరిన్ ఆ రోజు అనిరుద్కి ఫోన్ వచ్చినప్పుడు అనిరుద్ వేగంగా తల్లిదండ్రులు ఉన్న గెస్ట్ హౌస్కి వెళ్ళాడు విడిగా అందరికీ తెలిసిన గెస్ట్ ౌజ్ కాక అది కొన్ని కుటుంబ రహస్యాలు ఆస్తివరాలు మరికొన్ని లావాదేవీలు ఇంకా రహస్యాలు మాట్లాడుకునే గెస్ట్ హౌస్ దూరంగా అడవి లాంటి ప్రాంతంలో కొంచెం ప్రయాణిస్తే అక్కడ ఉంటుంది మనసంతా ఆకాంక్ష దగ్గరే ఉండిపోయింది అనిరుద్ధ్కి అందుకే నాకు ఈ ఆస్తిలో చెల్లి గవ్వ కూడా వద్దు అని చెప్పాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు తండ్రితో తల్లితో తన తండ్రికి సాజిద్ సాకేతుల మీద ఎందుకంత ప్రేమ అన్నది అసలు తెలీదు వారికి ఎంతో ఖరీదే స్థలాలు తనకు తెలియకుండా వారికి కొనిపెడుతూ ఉండడం ఆశ్చర్యం కలిగించింది అనిరుద్కి ఫణీంద్ర ఎప్పుడైతే ప్రతాప్ సింహ గారితో తన తల్లి ఎంతో చొరవగా ఉన్న ఫోటోలు చూపించినప్పుడు ఆశ్చర్యపోయాడు మరొక విషయం ఏమిటంటే అచ్చు గుద్దినట్టు తను ప్రతాప్ సింహ గారిలాగా ఉండడం అందుకే తన మీద అంత కక్ష తన తండ్రికి అని తెలుసుకున్నాడు అప్పుడే అనిరుద్ధ్ కానీ తన తల్లికి తన మీద ఎందుకు ప్రేమ లేదు ఆ విషయానికి అసలు అర్థం తెలియడం లేదు అసలు తన తల్లిదండ్రులు భార్యాభర్తలు ఎలా చలామణి అవుతున్నారు ఎవరి స్వార్థం వారిది ఎవరి ఎంజాయ్ వారిదే అది భార్యాభర్తల సంబంధం ఎలా అవుతుంది ఆకాంక్ష స్నేహంతో ఎన్నో నేర్చుకున్నాడు మంచి విషయాలు కావాలని అడిగి మరీ చెప్పించుకున్నాడు తనతో అసలైన జీవిత పాఠాలు ఆకాంక్షతో వాదించి ప్రతి విషయాన్ని తెలుసుకునేవాడు అది ఆకాంక్షను రెచ్చగొట్టాలని కాదు తనకు తెలియని ఎన్నో విషయాలు ఆమె నుండి తను తెలుసుకోవాలి అన్న ఆశతో తన తండ్రికి సాజిత్ అన్నదమ్ముల మీద అంతరంగికంగా ప్రేమతో ఎన్నో పనులు వారికి ఫేవర్గా చేస్తున్నారు కానీ అందరి ముందు వారంటే గిట్టనట్టు నటిస్తున్నారు ఎందుకు కారణం ఏమిటి అనేది అర్థం కాని ప్రశ్నగా మిగిలిపోయింది తనను ఆకాంక్షను కూడా చంపేయాలి అని తన తండ్రి స్వయంగా నిర్ణయించుకున్నప్పుడు ఎంతో ఆశ్చర్యపడిపోయాడు కార్ యాక్సిడెంట్ జరిగింది తన తండ్రి వల్లే అని తెలిసి పోయాడు అనిరుద్ సాక్ష్యాధారాలు అన్నీ కూడా సేకరించిన ఫణీంద్ర వైపు చూస్తూ కానీ నిజమే కాదు అన్ని సాక్ష్యాలతో రుజువైంది అని కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు ఆలోచిస్తూ డ్రైవ్ చేస్తున్న అనిరుద్ గెస్ట్ హౌస్ దగ్గరకు చేరుకున్నాడు అనిరుద్ లోపలికి వెళ్ళడమే లైట్లు ఆఫ్ అయిపోయాయి నాన్నగారు మీతో నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను వినండి నాకు ఒక అవకాశం ఇవ్వండి అన్నాడు అనిరుద్ అప్పటికే తలుపులు మూసుకుపోయాయి అంతలోనే అనిరుద్ వెనక నుండి రెండు పోట్లు పడిచాడు ఎవరో వెనక్కి తిరిగి చూసి సత్యం మాస్టారు మీరు ఇలా ఎలా అంటూ బాధపడుతూ ఉండగానే స్పృహ తప్పాడు అనిరుద్ చనిపోయాడు అని చెప్పిన అనుచరులతో వాడిని సముద్రంలో పడవేయించాను అని చెప్పాడు విక్రమార్క ఎంతైనా నువ్వు బిడ్డగా కొంతకాలం పెంచావు కదూ నీకు అంతలా చంపేయాలి అని ఎలా మనసు వచ్చింది అంటున్న కేతరిన్ వైపు చూసి నాకు అబద్ధం చెప్పి మోసం చేస్తే చాలా కోపం అందుకు అనుభవించి తీరవలసిందే అవదలివారు అంటూ భయంకరంగా నవ్వాడు విక్రమార్క తగలబడిపోయాడు దరిద్రం వదిలిపోయింది అని ఆనందంగా వెళుతున్న మధురిమ కారును అడ్డగించారు అంతకులు ఎవరు మీరు అంటూ కోపంగా అడిగింది మధురిమ వాళ్ళు ఏమీ మాట్లాడకుండా కళ్ళకు గంతలు కట్టారు మధురిమను దూరంగా చోటకు తీసుకెళ్లారు మీరే మాట్లాడండి అంటూ ఫోన్ ఇచ్చారు విక్రమార్క వీళ్ళెవరో నన్ను తీసుకొచ్చారు అంటూ మాట్లాడింది మధురిమ వాళ్ళు ఎవరో కాదు నేను పంపించిన వాళ్ళే మన ఇద్దరి ఒప్పందం ప్రకారం ఎవరి ఇష్టం వారిది అనుకున్నాము అలా ఎంజాయ్ చేయడం వరకు తప్పులేదు కానీ మనకు వారసుడు అంటూ లేకుండా చేసిన నీ నాకు ఒక కక్ష వాడి కొడుకే అని తెలిసి కూడా నువ్వు వాడిని నీ గర్భంలో మోసి నాకు తెలియకుండా నా బిడ్డ అని చెప్పావు వర్షానికి నక్కకు ఉన్న మచ్చలు పోయి అసలు రంగు బయటపడినట్లు వాడు ప్రతాప్ గారి కొడుకు అని తెలిసింది నిజం తెలిసినప్పుడు నీ ముఖం చూశాను గుర్తుందా అన్నాడు విక్రమార్క విక్రమార్క నువ్వేనా మాట్లాడేది నీ భార్యను నేను అన్నది మధురిమ నువ్వు నాకు భార్యగా నాకు వంశాన్ని కూడా నిలబెట్టలేకపోయావు అందుకే నీ ప్రియుడు నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వ అని చెప్పాడు అని అబద్ధం చెప్పాను నీకు నీ చేతే నీ ప్రియుడిని చంపించి ఇప్పుడు నీకు సరైన దారి చూపిస్తున్నాను అంటూ వేటకారంగా నవ్వుతూ అరే సలీం చెప్పింది చేయి తొందరగా అని చెప్పి ఫోన్ పెట్టేశాడు విక్రమార్క ఏం జరిగింది ఏం జరుగుతుంది ఏమిటిదంతా అంటూ పెద్దగా అరిచింది మధురిమ ఆమెకేదో మత్తు ఇంజక్షన్ చేసినట్లు ఉంటే పెద్దగా అరుస్తూ కింద పడిపోయింది మధురిమ ఆకాంక్షకు పట్టుదలగా ఉంది తను ముందు ఆరోగ్యంగా కోలుకొని పైకి లేవాలి తన భర్త గురించి తెలుసుకోవాలి అనిరుద్ధ్ గురించి అడుగుతుంటే ఎవరు ఏమీ మాట్లాడడం లేదు తల్లిదండ్రుల దగ్గరకు వెళుతూ తనకు ఆపద ఉందేమో అన్న తన భర్త మనస్సు ఏమిటో తన నాకు తెలుసు ఆయన తల్లిదండ్రుల గురించి పూర్తిగా చెప్పారు తను పైకి లేవాలి ఆరోగ్యంగా ఉండాలి తన సమస్యను తానే చక్కబెట్టుకోవాలి ఏమయ్యారు నా భర్త అని పిచ్చి పిచ్చిగా ఆరుస్తూ ఉంటే ఆయన సంగతి తెలిసే వీలు ఉండదు నేను ఇలా మంచంలో పడి ఉంటే ఆయన గురించి ఎలా తెలుస్తుంది ఏదైనా ఆపద వాటిల్లిందేమో ఆ ఆపదకు కారణం ఎవరైనా వదిలేది లేదు అది విక్రమార్క గారైనా లేక మధురిమ గారైనా లేక ఇంకా ఎవరైనా సరే వదిలేది లేదు తను అంటూ అప్పుడే మిషన్లో రిమూవ్ అయిన తన చేతులతో తన మంగళసూత్రాన్ని తీసుకొని కళ్ళకద్దుకుంది ఆకాంక్ష ఆ చెట్టు మహాలక్ష్మి తల్లి దయ వల్ల నాకు ఈ పసుపు తాడు మెడలో పడింది నా భర్తకు ఏదైనా ఆపద వాటిల్లాలి అంటే ఆ తల్లిని ఎదుర్కొని అప్పుడు ఆ ఆపద నన్ను చేరాలి అది సాధ్యం కాని పని అని మీరు ఎక్కడ ఉన్నా క్షేమంగానే ఉంటారు కానీ ఆ విషయం నాకు తెలియడం లేదు మీకేమీ కాలేదు అన్న నమ్మకం మాత్రం నాకుంది అంటూ తన భర్త ఎంతో ప్రేమగా తొడిగిన గాజుల వైపు చూసుకొని కన్నీరు పెట్టుకుంది ఆకాంక్ష ఆయన తొడిగిన కాలి మెట్టలు తన కాళ్లకు అలా కనిపిస్తుంటే కన్నీ రాగకుండా ప్రవహించింది ఆనాటి సావిత్రి యమధర్మరాజుతో పోరాడింది భర్త ప్రాణాల కోసం ఈ ఆకాంక్ష దైవ సమానులైన అనిరు తల్లిదండ్రులు తనకు అత్తమామలైన వారిని కూడా వెంటాడి వెంటాడి అసలు నిజం తెలుసుకుంటుంది నీతో నాకు పని ఉంది అంటూ కేవలం డబ్బుతోనే పని అన్నట్లు డబ్బు కోసం వెంపర్లాడిపోయే ఈ ప్రపంచంలో తన మన తారతమ్యాలు అన్న విషయాలే కనుమ మెరుగైపోతున్నాయి ఆఖరికి బిడ్డకు సరోగసి మదర్ దొరికినట్లు కన్ తల్లి గర్భంలో చోటు లేదా బిడ్డకు ఆమె మనసులో బిడ్డ అన్న మమకారం కూడా రాలిపోయిందా తల్లిదండ్రుల దగ్గరకు వెళుతూ కూడా తన భర్త అంత భయపడడానికి కారణం ఏమిటి ఇవే ప్రశ్నలు ఆకాంక్ష మనసులో మెదులుతున్నాయి అనిరుద్ ఎక్కడికెళ్లారు నన్ను ఇలా ఒంటరి చేసి మీరు వెళ్ళారు మీరేదో ఆపదలో చిక్కుకున్నారు నా మెడలో కట్టిన తాలిబొట్టుకి ప్రాణం ఉంది అనిరుద్ధ్ మీకు ఏమీ కాదు స్వయంగా ఆ అమ్మవారి ఇచ్చిన తాలిబొట్టు మీరు కట్టినది పచ్చగా నా మెడలోనే ఉంది నీకేమీ కాదు అనిరుద్ నాకు ఆ నమ్మకం ఉంది నువ్వెక్కడ ఉన్నా క్షేమంగా ఉంటావు అని అనుకుంటూ ఉంది అన్వేష్ అక్క దగ్గరికి వచ్చి కూర్చున్నాడు అక్క ఎందుకు అలా మౌనంగా ఉంటున్నావు మీకు త్వరగానే తగ్గిపోతుంది మీరు పైకి లేవాలి చాలా సమస్యలున్నాయి అక్క మన జీవితాల్లో అంటున్న తమ్ముడు ధీనమైన ముఖం వైపు చూసింది అలాగే ఆకాంక్ష నువ్వు బాగుపడితే కానీ మన కుటుంబాలు బాగుపడవు అనిరుద్భావ లేనిదే నువ్వు ఆ ఇంట్లో ఉండడం అంత మంచిది కాదక్క మనం ఇక్కడే ఉందాం ఏదో ఒక పని చేసుకుందామంటున్నా తమ్ముడి వైపు చూసి బాధపడింది ఆకాంక్ష నాన్నగారికి నేను పెద్ద ఉద్యోగంలో చూడాలి అనే ఆశ ఆయన బాధ్యతలన్నీ నేను నెరవేరుస్తాను అని నా మనసుతో మాట ఇచ్చాను నాన్నగారికి అన్నది ఆకాంక్ష ఎలా హా బావగారు కనిపించకపోతే ఇలా డీలా పడిపోతాయి నువ్వు నాన్నగారి ఆశలు ఎలా నెరవేరుస్తారు ఎప్పటికీ తీర్చలేవు అన్నాడు అన్వేష్ కావాలని తన అక్క మనసు దృఢంగా ఉంచాలని అనిరుద్ ఎంతో తెలియగలవాడు ముందే అన్వేష్కి అన్నీ చెప్పాడు ఏదైనా పరిస్థితుల్లో నేను నిజంగా దూరం అవ్వడం కానీ లేక ఏదైనా జరిగినా కానీ నువ్వు మీ అక్కకు ఇటువంటి విషయాలు చెప్పాలి బ్రతుకు మీద ఆశ చి గురించేలా చేయాలి అని ముందే అన్వేష్కి చాలా మాటలు చెప్పి ఉంచాడు అనిరుద్ ఆ మాటలకు ఎంతో ఉత్తేజంగా మనసు మార్చుకుంటూ ఉన్నది ఆకాంక్ష చూడక్క మంచి వాళ్ళందరూ ఇలా అయిపోతే చెడ్డవాళ్ళు అలా వెలిగిపోతూ ఉంటారా నాన్నగారు ఎందుకు అలా అయిపోయారు మనకు తెలియదు అని ఆ నిజం తెలుసుకోవాలి మనం బిడ్డలుగా ఇక మనకు మన తల్లిదండ్రులకు మనం ఇచ్చిన గౌరవం ఏమిటక్క మంచి మీద జనాలకు నమ్మకం పోతుంది మనలాంటి వాళ్ళు అందరూ ఇలా నాశనం అయిపోతే చెడ్డవాళ్ళు అందరూ కూడా ఆనందంగా బతుకుతూ ఉంటే మంచి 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 చచ్చిపోతుంది అక్క చెడే మంచి అయిపోతుంది అందరికీ మానవత్వం నశించిపోతుంది నువ్వే చెప్పేదానివిగా జీవితం అంటే స్వార్థంతో మనకు మనమే సంతోషంగా ఉండడం కాదు అని మనల్ని నమ్ముకున్న వారిని కూడా సంతోషపెడుతూ మనం కూడా సంతోషంగా ఉన్నది జీవితం అనే దానివి మర్చిపోయావా అక్క అన్నాడు అన్వేష్ వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్ లేదు లేదు తమ్ముడు నాకు నాన్నగారి విషయం పట్ల బాధ్యత ఉంది నేను విస్మరించలేదురా అన్నది ఆకాంక్ష బాధగా ఎన్ని సంవత్సరాల నుండో నాన్నగారు నిన్ను నన్ను పెంచి పెద్ద చేశారు మన కుటుంబానికి తండ్రి గురువు దైవంగా నిలిచారు అటువంటి వారి గురించి మనం నిజం తెలుసుకోవాలక్కా అంతేకాని స్వార్థం కోసం బాధపడుతూ కూర్చుంటే మనల్ని మోసం చేసిన వారికి సంతోషం పెరిగిపోతుంది అని చెప్తున్న తల్లి మూడు మాటలు వింటున్న ఆకాంక్షకు కర్తవ్యం బోధపడుతూ ఉంది అవును అని అనిరుద్ధ్ ఒకసారి చెప్పారు తనతో సంతకాలు అన్నీ కూడా తీసుకున్నారు ఎందుకో ఏమిటి అని అడగకుండా ఆకాంక్ష ఎందుకో సంతకాలు పెట్టమన్నాను అన్న అనుమానం కూడా లేదు ఆకాంక్ష నీకు అన్నాడు అనిరుద్ధ్ ఎందుకు నా భర్త దైవం మీరే అయినప్పుడు మంచైనా చెడైనా మీరే అటువంటి ఇప్పుడు నమ్మకాన్ని మించిన ఆయుధం లేదు నాకున్నది నమ్మకమే అంటూ నవ్వింది ఆకాంక్ష అయితే స్పష్టంగా బాధపడకుండా విను ఆకాంక్ష ఈ సంతకాలు ఎందుకు తీసుకున్నాను అంటే నా ఆస్తి పాస్తులు నా పేరున తాతగారి పేరున ఉన్నవి అన్నీ కూడా నేను ఉంటే అది నా ఇష్టం రీతిగా ఇవ్వాల్సిన వారికి ఇచ్చేవాడిని అది ఎవరికైనా ఇవ్వవచ్చు కానీ నాకు ప్రాణాపాయ పరిస్థితి కలిగినప్పుడు ఈ యావదాస్తి మీద అన్ని హక్కులు పూర్తి అధికారం నీకొస్తుంది అని రాసి పత్రాలు ఏవి అని చెబుతున్న అనిరోద్ధ్ వైపు చూసి కళ్ళనీళ్ళు పెట్టుకుంది ఆకాంక్ష ఎందుకలా మాట్లాడుతున్నారు అని నేను ఆకాంక్ష పసితనంలో నమ్మకంగా పవలించే తల్లి ఒడి ఎదుగుతున్నప్పుడు నమ్మకంగా ఎక్కే తండ్రి భుజాలు వాటి ఆనందాలు నీకు తెలుసు ఆకాంక్ష కానీ నాకు తెలీదు మరొక విచిత్రమైన విషయం ఏమిటంటే నాకంటూ ప్రాణాపాయం ఏదైనా జరిగితే అది నా తల్లిదండ్రుల వల్లే జరిగింది అని నేను ఖచ్చితంగా చెప్పగలను అందుకే నేను ఉన్నప్పుడు ఆస్తితో నాకు సంబంధం లేదు అని వారికి ఇవ్వడానికి నేను సిద్ధపడతాను కానీ నాకు ఏదైనా జరిగినప్పుడు ఆస్తి విషయంలో పూర్తి అధికారాలు హక్కులు నీకే ఉంటాయి అంతేకాదు నీ ప్రాణానికి వారి వల్లే ప్రమాదం అని కూడా నీతోనే సంతకం చేయించుకున్నాను నీ దారికి ఎవరు వచ్చే సాహసం చేయలేరు అప్పుడు అను అడ్డుకుంటారు నీకే చిన్న హాని జరిగినా కూడా వారే కారణంగా మొదట వారిని అనుమానించాలి అన్ని విధాలుగా ఇరికించి మరి రాయించాను నా లాయర్తో ఏ పత్రాలు అని చెప్పాడు నవ్వుతూ అనిరు ఎంతో పెద్ద సమస్య ఉండబట్టేగా ఇటువంటి నిర్ణయాలు తీసుకొని నాతో సంతకాలు చేయించారు అంటే ఆయన ఒకవేళ తనకేమైనా అయినా కూడా తన ఫ్యామిలీ విషయంలో శ్రద్ధ వహించి సరైన దారిలోకి తీసుకురమ్మని ఆయన కోరిక అని తెలుస్తుంది మరొకటి నాన్నగారి విషయం కూడా వాళ్ళ దగ్గరే ఉంది అని చెప్పారు ఖచ్చితంగా ఆ విషయాలను నేను తెలుసుకోవాలి అలా తెలుసుకోవాలంటే నా ఆరోగ్యం ముందు బాగుపడాలి అని అనుకొని ఎంతో కష్టమైనా కూడా సిస్టర్స్తో కొన్ని ఇంజక్షన్స్ చేయించుకుంది అవి డాక్టర్ గారు ఇచ్చారు వ్యాధి నయం అవుతుంది మీరు పైకి లేచి నడవచ్చు కానీ ఇంజక్షన్ చేసేటప్పుడు నరకంగా ఉంటుంది అని ముందే చెప్పారు అక్కడితో ఆకాంక్ష ఆ ఇంజక్షన్స్ చేయించుకునే స్థితికి వచ్చి చేయించుకుంది పట్టు వదలకుండా ఆ రోజు నుంచి ఆకాంక్ష తల్లి తమ్ముడు సహాయం తీసుకుంటూ తను ఆ మిషన్లో ఉన్నప్పుడు చేయించుకునే వైద్య విధానాలు అన్నీ కూడా డాక్టర్ గారు చెప్పినట్లు మొండి ధైర్యంతో చేయించుకుంటుంది అలా పది రోజులు చూస్తూ చూస్తూ జరిగిపోయాయి డాక్టర్ గారు మిషన్ని తప్పించి ఆకాంక్షను నిదానంగా ఒక స్ట్రక్చర్ మీద పడుకోబెట్టారు నేను చిన్నగా లేచి కూర్చుంటాను అన్నది ఆకాంక్ష అంటే మీరు మధ్యలో లేవలేదు కదూ డిస్టర్బెన్స్గా ఉంటుంది అన్నారు డాక్టర్ గారు లేదు డాక్టర్ అనిరుద్ గారు నన్ను ప్రతిరోజు కూర్చోబెట్టేవారు అని అనిరుద్ నిష్కలమైన మనసుతో తనకు చేసిన సేవలను చెప్పింది ఆకాంక్ష ఓ మై గాడ్ రిస్క్ తీసుకొని మరి నీకు అలా చేయించాడా అని ఆశ్చర్యంగా కూర్చోబెట్టారు ఆకాంక్షను ఆకాంక్ష బాగానే కూర్చుంది పైకి చిన్నగా లేపి నడిపించారు అంతకుముందు ప్రాణం పోయేలా ఉన్న నొప్పులు చాలా వరకు తగ్గిపోయాయి నడుం దగ్గర గ్రిప్ బాగానే ఉంది ఆకాంక్షకు తెలుస్తుంది తన శరీరం సరైన స్థితికి వస్తుందని అక్కడి నుంచి ఆకాంక్ష వద్దు అని చెప్పినా కూడా తమ సిటీకి వెళ్ళిపోదామని మాధవాన్ని ఒప్పించి గిరీశం గారి సలహాలతో తాను తన తల్లి తమ్ముడు బాధ్యతను కొన్నాళ్ళు గిరీష్ గారికి అప్పగించి మాధవన్ గారితో ఆకాంక్ష తన అత్తగారింటికి వచ్చేసింది బాడీ గార్డ్స్ కూడా వచ్చారు విక్రమార్క గారు హాల్లో కూర్చొని ఉన్నారు నీ భర్త చనిపోయాడు అది నీ శని కారణంగా మళ్ళీ నువ్వు ఏ ముఖం పెట్టుకుని ఇంటికి వచ్చావు అంటూ కోపంగా మాట్లాడారు అనిరుద్ ముందుగానే లాయర్ నోటీసులు ఇవ్వడంతో ఆ నోటీస్ చూపించింది ఆకాంక్ష తన ఇష్టమైనంత కాలం ఆ ఇంట్లో ఉండవచ్చు పూర్తి బాధ్యతలు ఆమెకే చెందుతాయి పొరపాటున ఆకాంక్షను ఇంట్లో నుండి వెళ్ళగొట్టడానికి ప్రయత్నిస్తే వాళ్ళు శిక్షార్హులవుతారు ఒకవేళ ఆకాంక్షకు ఏదైనా నష్టం చేయాలని చూసిన శిక్షలు ఉన్నాయి అంటూ కూడా ఆ పేపర్లలో ఉంది బలే ఇరికించారు అనుకున్నాడు విక్రమార్క కోపంగా అయినా లాయర్ నోటీస్ తీసుకొస్తే ఇంట్లో నుండి బయటకి నువ్వే వెళ్తావు తప్పుడు కేసులు బనాయించి నిన్నొక్క క్షణంలో జైల్లో పెట్టించగలను అన్నారు కోపంగా విక్రమార్క నేను మీ అబ్బాయి భార్యను నన్ను మీరే జైల్లో పెట్టిస్తే మన పరువు బజార్కెక్కుతుంది అని చెప్పింది ఆకాంక్ష నా కొడుకుకి భార్యవా సిగ్గులేదా ఆ మాట అనడానికి నువ్వెంత అంటూ విక్రమార్క గారు కోపంగా చూశారు ఆకాంక్ష వైపు తులసీదళం ఎంత ఉంటుంది మామయ్య గారు అయినా కూడా అంతటి భగవంతుడి బరువుని తూచింది అది మీకు చెప్పనవసరం లేదనుకుంటాను అన్నది ఆకాంక్ష చురుగ్గా చూస్తూ అసలు నువ్వు ప్రేమతో పెళ్లి చేసుకోలేదు మా కొడుకును వాడు చనిపోయాడు అన్న బాధ నీ కళ్ళల్లో లేదు అంటే నువ్వు ఆస్తి కోసం వాడికి వల వేశావు అంతేకాదు ఎంత డబ్బు కావాలి అడుగు ఇస్తాను అన్నారు విక్రమార్క గారు ఎంత మాయకంగా మాట్లాడుతున్నారు అనిరుద్ గారి పేరు మీద ఉన్న ఆస్తి మొత్తం కూడా నాకు సంబంధించినట్లు వీలునామా రాయించారు లాయర్ గారు వస్తున్నారు అనిరుద్ గారి పేరు మీద ఉన్న ప్రతి ఆస్తికి నన్ను హక్కుదారిగా ఉంచారు అని ఆకాంక్ష చెబుతున్నప్పుడు అనిరుద్ లాయర్ వచ్చాడు ఇంతలో పేపర్ విలేకరులు వాళ్ళు పోగయ్యారు విక్రమార్క గారితో మాట్లాడాలి అన్నారు రండి అని పిలిపించారు విక్రమార్క గారు మీ కొడుకు గారి మరణంలో మీ కోడలు హస్తం ఉంది అని మీరు అలా ఎలా చెబుతున్నారు అన్నారు వాళ్ళు అవును ఎంతకాలమో లేదు వారిద్దరి మధ్య పరిచయం కానీ ఇండియాలో టాప్ టెన్లో ఒకరిగా వెలుగుతున్న అనిరుద్ధి వీనికి లాగాలని ప్రయత్నం చేస్తున్నావు పగతో అంతే కదు అన్నాడు విక్రమార్క ఆకాంక్ష వైపు కోపంగా చూస్తూ నీ మీద పందెం వేశాడని ముగ్గురితో నువ్వు పందెంలో ఆడాల్సి వచ్చింది అని వాడి మీద కక్ష అంతేగా అన్నారు విక్రమార్క గారు అలా చూస్తూ ఉంది ఆకాంక్ష తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం స్టోరీ ఇంకా బాగుంటుంది నచ్చితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్